మహా విశాఖ నగర పాలక సంస్థ విశాఖ నగరాన్ని పర్యావరణహిత నగరంగా తీర్చిదిద్దే నేపథ్యంలో ఏకో వైజాగ్ అభివృద్ధి అవగాహన కార్యక్రమంలో భాగంగా ఏకో వైజాగ్ మెగా ఆర్ట్ కాంటెస్ట్ కార్యక్రమాన్ని పోర్ట్ స్టేడియంలో గల విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ అండ్ కన్వెన్షన్ వద్ద రేంజర్ ఫోర్స్ స్వచ్ఛంద సంస్థ భాగస్వామ్యంతో నిర్వహించడం జరిగింది. నగరంలో యువతీ యువకులు ఎనిమిది వందల పైగా పాల్గొని ఆర్ట్ వేయడం జరిగింది. చిత్రకారులు G V M C eco Vizag mega art contest వద్ద పాల్గొని గెలుపొందిన వారికి జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం రోజు నగదు బహుమతులను ఇవ్వడం జరుగుతుందని నగర మేయర్ గొలగాని హరి వెంకట్ కుమార్ తెలిపారు. స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వేలో జాతీయ స్థాయిలో విశాఖ నాలుగో స్థానం వచ్చిందని, అందరికీ అవగాహన కల్పించి మొదటి స్థానంలో నిలవడం తమ ధ్యేయమని జీవీఎంసీ కమిషనర్ సీఎం సాయికాంత్ వర్మ తెలిపారు.
సంతోషం. ఎకో వైజాగ్ కాన్సెప్ట్ తీసుకొని ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయడానికి అందరికీ ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జూన్ ఫిఫ్త్న పర్యావరణ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఆ రోజు మనము ఎకో వైజాగ్ కాన్సెప్ట్ ని మనం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా అందులో eco green, eco green, eco blue, eco zero plastic, eco zero pollution, ఈ ఫైవ్ కాన్సెప్ట్స్ ని జీవీఎంసీ నుంచి తీసుకొచ్చి ప్రజలకు పరిచయం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు డ్రాయింగ్ కాంపిటీషన్ చేయడము, అలాగే గతంలో మనము ఎకో వైజాగ్ కాన్సెప్ట్ ని పబ్లిక్ కి పరిచయం చేస్తూ ఎన్నో కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై రెండులో కూడా మనం స్వచ్ఛ సర్వేక్షణలో జాతీయ స్థాయిలో ఫోర్త్ ర్యాంక్ రావడం జరిగింది. మీ అందరి సహకారంతో, ప్రజల సహకారంతో, అంటే జీవీఎంసీ పారిశుద్ధ్య కార్మికుల సహకారంతో, ఎన్జిఓ సహకారంతో, అందరి సహకారంతో టూ థౌజండ్ ట్వంటీ టూలో మనము స్వచ్ఛ సర్వేక్షణలో ఫోర్త్ ర్యాంక్ సాధించాము. అలాగే టూ థౌజండ్ ట్వంటీ త్రీ మొన్న జనవరి లెవెన్త్ మనము స్వచ్ఛ సర్వేక్షణలో four thousand four hundred thirty six city పడితే మనం వైజాగ్ ఫోర్త్ ర్యాంక్ రావడం అనేది మీ అందరి సహకారంతో రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ ఎకో వైజాగ్ కాన్సెప్ట్ ప్రజల్లోకి మరింత తీసుకువెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు ఈ డ్రాయింగ్ కాంపిటీషన్ మీ అందరికీ కూడా పరిచయం చేయడం జరిగింది. ఎకో క్లీన్ అంటే ఏంటి, eco green, eco blue, environment ని మనం కాపాడాలి, ఆ మొక్కల్ని ఎక్కువగా పెంచాలి, ప్లాస్టిక్ ని పూర్తిగా లేకుండా చేయాలి, ఈ పొల్యూషన్ ని కూడా లేకుండా చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. ఇలాగే ఈ ఈ విధంగా నెక్స్ట్ ఇయర్ కూడా మీరు స్వచ్ఛ సర్వేక్షణలో మీ అందరూ సహకారంతో ఇప్పుడే ఫోర్త్ ర్యాంక్ లో ఉన్నాము, నెక్స్ట్ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేసెస్ లో ఉండడానికి మీ అందరి సహకారం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఈ పెయింటింగ్ కాంటెస్ట్ లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చేసిన పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు, స్వాగతాలు తెలియజేస్తున్నాను. I think చాలా మంచి టర్న్ అవుట్ వచ్చింది, గుడ్ పార్టిసిపేషన్. ఇది ఒక పెయింటింగ్ కాంపిటీషన్ లా కాకుండా ఒక ఎకో వైజాగ్ ని మనం సాకారం చేసుకోవాలి. మన విశాఖ నగరాన్ని ఒక ఎకో వైజాగ్ గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దాలి అనే ఆశయంతో ఈ ఎకో వైజాగ్ క్యాంపెయిన్ లాంచ్ చేయడం, అందులో అనేక కార్యక్రమాలు, బీచ్ క్లీనింగ్ అవ్వచ్చు, మన సిటీలో నగరంలో పచ్చదనాన్ని పెంచడం కావచ్చు, పబ్లిక్ సెన్సిటైజేషన్ కావచ్చు, అన్ని రకాల్లో కూడా మనం ముందుకు వెళ్ళాలి, వెళ్తున్నామని కూడా అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈ మెగా ఆర్ట్ కాంటెస్ట్ ఎందుకు పెట్టాము అంటే అసలు పిల్లల్లో, పెద్దల్లో ఎకో వైజాగ్ అంటే మీకంటూ ఒక ఆలోచన, దాన్ని ఒక ఆర్టిస్టిక్ వేలో మీరు దాన్ని ప్రజెంట్ చేయాలి. ఒక ఎకో వైజాగ్ ఎలా ఉండాలి అని మనం అందరం కోరుకుంటున్నాము, నగరం అంతా కూడా మనం తెలియజేసుకోవాలి, ఆర్టిస్టిక్ పద్ధతిలో మనం చూపించుకోవాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ ఆర్ట్ కాంటెస్ట్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు సెలెక్ట్ చేస్తున్నటువంటి, పార్టిసిపేట్ చేసిన వారందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ తో పాటు ఒక ముఖ్యమైన కాంట్రిబ్యూషన్ ఏంటంటే, ఇక్కడ మీరు చేసిన పెయింటింగ్స్ అన్నింటిలో మంచి పెయింటింగ్స్ ని సెలెక్ట్ చేసుకొని ఇదే పెయింటింగ్స్ లో మన నగరంలో ఎన్నో వాల్స్, ఓపెన్ స్ట్రీట్స్ లో, వాల్స్ లో ఈ థీమ్స్ అన్నింటినీ కూడా మీ ఆధ్వర్యంలోనే పెయింట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇదేదో ఒక ఇంజనీరింగ్ యాక్టివిటీ లా కాకుండా పబ్లిక్ అందరూ ఒక పండుగ దీన్ని పార్టిసిపేట్ చేసి మన ఎకో వైజాగ్ ని తీర్చిదిద్దుకోవాలి, దానిపైన ప్రజలకు అవగాహన కల్పించాలి. అండ్ ముఖ్యంగా మన నగరాన్ని, ఎంతో సుందరమైన నగరాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్దాలి. అది మన అందరం చేతులతో. ఈ విశాఖ నగరంలో ఉండే ప్రతి ఆర్టిస్ట్, ప్రతి painter, everybody is invited.